అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10/1/24 బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, చతుర్దశి రాత్రి 8:04 వరకు ఉండి తదుపరి అమావాస్య ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం రాత్రి 7:34 వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 12 గంటల నుంచి 12:45 వరకు, వర్జము సాయంకాలం 6:03 నుంచి 7:33 వరకు. తిరిగి ఈరోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 4:21 నుంచి 5:49 వరకు వర్జ వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:34 నుంచి 3:04 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:14 నుంచి 1:50 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.